అందరికీ ఆత్మీయ ఆహ్వానం అండి. మరి ఈ నెల 15 నుంచి 23 వరకు మనకి బుద్ధ పౌర్ణిమ ఉత్సవాలు అనేది నిర్వహించుకుంటున్నాము. మరి వేదిక వచ్చేసి బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రము, మరి మెట్పల్లి గ్రామము, శంకరపట్నం మండలం అండి. సో ఈ కార్యక్రమానికి మరి అధిక సంఖ్యలో మాస్టర్స్ అందరూ పాల్గొని ఒక మంచి బుద్ధత్వ ప్రాప్తిని మరి అలాగే ప్రశాంత స్థితిని పొందగలరండి. మరి ప్రవేశము ఉచితము, అలాగే భోజనాలు, వసతి కూడా ఇక్కడ ఏర్పాటు చేయబడ్డాయి. కాబట్టి మీరు అలాగే మీ మిత్రులు, మీ బంధువులతో ఈ కార్యక్రమానికి రాగలరని కోరుకుంటున్నాము. ప్రతిరోజు ఈ కార్యక్రమం మనకి ఉదయం 10 నుండి సాయంత్రం 5 గంటల లోపు ఉంటుంది. ఎవరైనా ఉండాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడే ఉండొచ్చు. మరి 23 నాడు మాత్రం కొంచెం స్పెషల్గా ఉంటుంది. మార్నింగ్ ఉదయం 10 నుండి మరి నెక్స్ట్ డే అంటే 26, సారీ, 24 ఉదయం 6 గంటల వరకు అఖండ ధ్యానం అనేది జరుగుతుంది. కాబట్టి మరి మాస్టర్స్ అందరూ కూడా మీరు ఎక్కడో సుదూర ప్రాంతాలకి వెళ్ళనవసరం లేకుండానే మీరు బుద్ధ పౌర్ణిమ సెలబ్రేషన్స్ని మన దగ్గరి ప్రాంతంలోనే ఇటు కరీంనగర్, వరంగల్ వాళ్ళు అందరూ కూడా ఎక్కువ సంఖ్యలో హాజరు కావాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. Thank you. అనేవాళ్ళు ఉన్నారా? గట్టిగా అనేవాళ్ళు.
జై.
శాకాహార జగత్ కి జై, పిరమిడ్ జగత్ కి జై, ధ్యాన జగత్ కి
జై. బోలో పత్రిజీ మహారాజ్ కి, ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, పిరమిడ్ జగత్ కి, పిరమిడ్ పార్టీకి, బుద్ధ పౌర్ణమికి, చంద్రారెడ్డి పిరమిడ్ కి, బుద్ధ పిరమిడ్ కి. Thank. గట్టిగా ఇంకా ఇంకా ఇంకా. రైట్.